హాయ్ అండి. కొబ్బరికాయతో బోర్ పాయింట్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలోనైతే చూద్దాం. నీళ్లు పడని ప్లేస్లో మనకు డౌట్ అనిపించి ఉంటే పాత పద్ధతిని మనం ఫాలో కావచ్చు. ఎందుకంటే ఇలా చాలామంది చేస్తారు. కొబ్బరికాయ పద్ధతి అనేది ఒకటి ఉంటుంది. ఈ కొబ్బరికాయ విధానం అయితే కొందరు వ్యక్తులు, కొందరు పండితులు చూసే వాళ్ళు అనేది ఉంటారు కాబట్టి మనం దానికి సంబంధించి చూసుకోవచ్చు. లేదంటే ఇంజనీర్ ఇచ్చిన విధంగా కూడా మనము బోర్ అనేది వేసుకోవచ్చు. మనకి ఏదైనా డౌట్ ఉంటే గనక ఇలా చేసుకోవచ్చు. కొబ్బరికాయతో మన డౌట్ క్లియర్ చేసుకోవచ్చు. అయితే ఈ బోర్ అన్ని ప్రాంతాల్లో ఒకేలా ఉండవు. మీ చుట్టుపక్కల వాళ్ళకి కొన్ని ప్లేసుల్లో ఒక విధంగా ఉంటుంది. కొందరికి ఎక్కువ నీళ్ళు ఉండొచ్చు, కొందరికి తక్కువ వాటర్ కూడా పడి ఉండొచ్చు. అయితే ఇంజనీర్ ఇచ్చిన పాయింట్ కాకుండా ఈ విధంగా కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఇలా కూడా మనం చూసుకోవచ్చు. అయితే ఇలా కాకుండా కూడా గ్రౌండ్ వాటర్ డిటెక్టర్ మిషన్ అనేది కూడా ఒక పద్ధతి అనేది ఉంటుంది. ఇది అయితే మిషన్ పద్ధతి. ఇలా కూడా మనం నీళ్లు ఎక్కడ పడతాయి అన్న విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. ఒకటి కొబ్బరికాయ పద్ధతి, ఇంకోటేమో ఇంజనీర్ ఇచ్చిన పద్ధతి, ఇంకోటేమో మిషన్ పద్ధతి. ఇలా మూడు విధాలుగా మనం బోర్ పాయింట్ అనేది ఇచ్చుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.